నమస్తే అండి, Vizag Square Yards YouTube ఛానల్కి స్వాగతం. ఇల్లు అనేది కేవలం గోడలతో చేసిన నిర్మాణం కాదు, మనసు నిండా కలలు కనిపించే ఆవాసం. ప్రతి గది ఒక జ్ఞాపకం, ప్రతి మూల ఒక ఆశ. మరి అలాంటి గృహం ఇప్పుడు Visakhapatnam Sujatha Nagarలో మీకోసం సిద్ధంగా ఉంది. 100% vastu, clear title, prime location, అందమైన జీవితం ఆరంభం కావడానికి కావలసిన ప్రతిదీ ఇక్కడే ఉంది. ఈరోజు ఈ వీడియోలో ఈ ఇంటి అందాలను, సౌకర్యాలను, ధర వివరాలను మీకు చూపిస్తాం. కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్లే ముందు Vizag Square Yards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఇల్లు గోడలు, కిటికీలు, తలుపులు మాత్రమే కాదు, ప్రతి మూలలో కలలు, జ్ఞాపకాలు, ఆనందం నిండిన జీవితం. అలాంటి కలల గృహం ఇప్పుడు Visakhapatnam Sujatha Nagarలో మీకోసం సిద్ధంగా ఉంది. Sujatha Nagar సెంటర్ మరియు BRTS road నుండి కేవలం 150 మీటర్ల దూరం మాత్రమే. 33 అడుగుల రోడ్డు పక్కనే 167 చదరపు గజాల ఉడా ప్లాట్లో 30x50 విస్తీర్ణం మీద నిర్మించబడిన 15 సంవత్సరాల బలమైన నిర్మాణం కలిగిన ఈ ఇండివిజువల్ హౌస్ రీసేల్కు వచ్చింది. South అండ్ East ఎంట్రన్స్తో 100% వాస్తు, బోర్వెల్తో పాటు GVMC water supply రెండు మీకోసం సిద్ధం. ప్రవేశించిన క్షణం నుంచే హాయిగా అనిపించే మెయిన్ హాల్, ఆ హాలులో పవిత్రత నింపే చిన్న Pooja రూమ్, కుటుంబం అందరినీ కలిపే విశాలమైన కిచెన్ మరియు డైనింగ్ ఏరియా, ఆశ్రయాన్ని ఇస్తున్న బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్, అదనంగా బయట ఒక కామన్ బాత్రూమ్ మరియు భవిష్యత్తులో మీ కలలను మరింత ఎత్తుకు తీసుకెళ్లే staircase provision. Clear title, ready for registration, bank loan facility. ఈ ఇల్లు మీ సొంతం చేసుకునేందుకు అన్నీ పరిపూర్ణంగా ఉన్నాయి. ఈ ఇంటి చుట్టూ జీవనానికి కావలసిన ప్రతిదీ ఉంది. స్కూళ్ళు, కాలేజీలు, మార్కెట్, బ్యాంకులు, రెస్టారెంట్లు, పార్కులు, హాస్పిటళ్ళు, రైతు బజార్, ఆలయాలు మరియు బస్ స్టాప్ అన్నీ పాదాల మీద నడిచే దూరంలోనే. ధర కేవలం 1,30,00,000 రూపాయలు మాత్రమే. Sujatha Nagarలో ఈ గృహంలో మీ కలల కథలో ఒక కొత్త అధ్యాయం అవుతుంది. మరిన్ని ఇల్లు, ప్లాట్లు, రియల్ ఎస్టేట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. ఎందుకంటే ఒక్క షేర్ ఎవరో ఒకరి కలల ఇంటిని సాకారం చేయవచ్చు.